nandyala జిల్లా శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం ఘనంగా నిర్వహించారు. చైత్రమాసంలో పౌర్ణమి తరువాత వచ్చిన నిన్న శుక్రవారం సందర్భంగా భ్రమరాంబికాదేవికి ఆలయంలో నవావరణ త్రిశతి, ఖడ్గమాల, అష్టోత్తర శతనామ కుంకుమ పూజ, జప పారాయణలను నిర్వహించారు. ఆచారాన్ని అనుసరించి ఈ పూజలన్నీ అర్చకులు ఏకాంతంగా నిర్వహించారు. తరువాత అమ్మవారి ఆలయం ముందు భాగంలో రజకుని చేత ముగ్గు వేయించి శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారికి మొదటి విడత సాత్విక బలి ఇచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారికి వందల సంఖ్యలో గుమ్మడికాయలు, కొబ్బరికాయలను నిమ్మకాయల సాత్విక బలిగా ఆలయ ఈవో పెద్దిరాజు, అర్చకులు, భక్తులు సమర్పించారు. అయితే సాయంకాలం మల్లికార్జున స్వామికి మహామంగళహారతి అనంతరం అమ్మవారి ఉగ్రరూపం స్వామిపై పడకుండా లింగరూపాన్ని పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్ర, సొంటి భక్ష్యాలతో కప్పివేశారు. అయితే అమ్మవారికి ఆలయ సంప్రదాయం ప్రకారం బయట ముఖమండపం ముందు అన్నం రాశిగా పోసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఘట్టం స్త్రీ వేషధారణలో స్వామివారి ఆలయ ఉద్యోగి అమ్మవారికి కుంభహారతి సమర్పణ ప్రధాన ఘట్టం. కుంభహారతి అనంతరం మళ్లీ రెండవ విడత సాత్విక బలిగా కొబ్బరి, గుమ్మడికాయలు సమర్పించిన అనంతరం భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తామని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు.